కలెక్టర్ తీరు మారాలి, తీరు మారాలి. చెప్పండి, తాగునీళ్ళు లేవు, రోడ్లు లేవు, వైద్యం అందట్లేదు గ్రామాల్లో.
చైర్మన్ గారు,
ఇటువంటివన్నీ ఎవరు చెప్పుకోవాలా?
ఇప్పుడే ఇప్పుడే చెప్పారు,
ఇప్పుడే
గవర్నమెంట్ తరఫున ఏ అభివృద్ధికి అయితే మేము
కరెంటు లేక చీకట్లో
చీకట్లో వైద్యం జరుగుతుంది.
నొచ్చుకోవట్లేదు అన్న, గవర్నమెంట్ తరఫున ఏ అభివృద్ధికి అయితే మేము నొచ్చుకోవట్లేదు ఈ గత సంవత్సరం నుండి.
ఇది మా పరిస్థితి.
నెక్స్ట్ మనకి నవయుగ కంపెనీ అనేసరికి, అదాని కంపెనీ అనేసరికి వత్తాసు పలకడానికి ఎక్కడ నుండి పాడేరు అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్ నుండి కలెక్టర్ వస్తారు, ఎస్పీ వస్తారు, డిఎస్పీ వస్తారు, పిఓ వస్తారు, అందరూ వచ్చేస్తారు, అందరూ వచ్చేస్తారు.
జీసీసీ చైర్మన్ వస్తారు, జీసీసీ కమిటీ వస్తారు.
కానీ మా సమస్యలు వినడానికి ఎందుకు రావట్లేదు ఈరోజు?
బెటాలియన్ మొత్తం పోలీస్ కంట్రోల్ వేసుకొని వస్తారు మన అరకులో.
అంటే వాళ్ళ తరపున ఉద్యోగాలు చేస్తున్నారా మీరు?
మేడం గారు, అది ఓన్లీ నవయుగ కంపెనీ కోసం. కానీ ఈరోజు జిల్లా పరిషత్ సమావేశం కోసం ఇక్కడ వచ్చిన దాఖలాలు లేవు. కాబట్టి ఇప్పుడు ఏంటి పరిస్థితి, దీని సంగతి తేల్చాలని మేము కోరుతున్నాం కలెక్టర్ గారికి. ఎందుకంటే అంత అగామేఘాలు డ్రోన్లు ఎగురుతున్నాయి అంటే మేము చెప్తే వినరు, బెటాలియన్ పెట్టి సర్వే చేయిస్తున్నారు. అలాగే మేడం గారు మొన్న హెలికాప్టర్తో సర్వే చేశారు. మేము కలెక్టర్ గారితో మాట్లాడిన మరుసటి రోజు హెలికాప్టర్ సర్వే చేశారు. కానీ మేము ఏమన్నా అడిగితే మా మీద కేసులు పెడుతున్నారు, మా మీద కేసులు పెట్టారు ఇప్పటికి హుకుంపేటలో. అంటే ఇంత అన్యాయంగా జరుగుతుంది అక్కడ. ఈ రోజు మాకు సమస్యలు ఇక్కడ చెప్పుకుంటామంటే కలెక్టర్ లేరు, పిఓ లేరు, పీడీ గారు లేరు, డిఎంఎన్ఎస్ గారు లేరు.
దయచేసి దయచేసి ఒకసారి మీడియా మిత్రులారా, మీడియా మిత్రులారా వస్తుందా లేదా? ఈరోజు పాడేరు ఐటీడీఏ పరిధి నుంచే కదా ఇవన్నీ జరుగుతున్నాయి. అసలు నిధులు కేటాయిస్తున్నారా లేదా ఐటీడీఏ నుంచి? చెప్పండి. ఎవరు రాలేదా? అసలు ఎవరు రాలేదా? డిఎంహెచ్ ఎవరు?
మేడం, అంబులెన్సెస్కి పీఓఏ ప్లస్ డ్రైవర్స్ని ప్రొవైడ్ చేస్తున్నాం.
డ్రైవర్ ఉంటే సరిపోతుందమ్మా. రాగానే పేషెంట్ ఒక బెడ్ లో పడుకోవాలంటే బెడ్ ఉండాలి కదా ఫస్ట్. కాదు, డిఎంహెచ్ఓ గారు వచ్చారా ఎవరైనా? మీరు వచ్చారా? మీరేనా డిఎంహెచ్ఓ? లాస్ట్ టైం నుంచి మీరే వస్తున్నారు, మీరేనా కాదా? కరెక్ట్గా చెప్పండి.
చైర్మన్ గారు, గత లాస్ట్ టూ మీటింగ్స్ నుండి మేము అదే
డబ్బులు అక్కడ లేకపోతే పక్కనే జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు, ఐటీడీఏ పిఓ గారు ఉన్నారు, మొత్తం డిపార్ట్మెంట్ వ్యవస్థ అంతా అక్కడ ఉంది. ఉన్నప్పుడు అంత రెస్పాండింగ్ ఎందుకు లేదండి? కనీసం జనరేటర్ పెట్టుకోవడానికి కూడా ఇక్కడ డబ్బులు లేవా?
ఇటువంటి పరిస్థితి మేడం గారు అన్ని అన్ని పిహెచ్ల్లో కూడా కరెంటు సౌకర్యం లేకుండా జనరేటర్లు ఈ రోజుకి జనరేటర్ లేవు. మొన్న అనంతగిరి పిహెచ్లో కూడా కరెంటు పోతే చాలా అవస్థలు పడ్డారు. మేము వెళ్ళి చూసి మొత్తం లైన్మెన్ కరెంటు వాళ్ళు తీసుకెళ్తే మొత్తం అది ఎప్పుడో వేసినటువంటి వైరింగ్, అది ఒక్క వైర్ కానీ అక్కడ టచ్ అయితే మొత్తం పిహెచ్ మొత్తం కాలిపోతుంది. అంటే ఇటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితి ఉంది పిహెచ్లో.
అలాగే ఉన్నాయి, అన్ని అన్ని అలాగే ఉన్నాయండి. అన్ని పిహెచ్సిలు అలాగే ఉన్నాయి, అన్ని సిహెచ్సిలు అలాగే ఉన్నాయి.
నేను వెళ్ళాను స్వయాన, అంటే డాక్టర్లు సమ్మెలో ఉన్నారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు మనకి మీకేదైతే ఒకసారి గంగరాజు గారు, ఖచ్చితంగా ప్రతి పిహెచ్సికి ఇంత అని ఉంటుంది కదా, కొంత గ్రాంట్ ఉంటుంది.
నేను వెళ్ళి అక్కడ మాట్లాడితేమో హాస్పిటల్ పిహెచ్ అంతా కాలిపోతుంది.
సిహెచ్సి లెవెల్లో కొంత గ్రాంట్.
మనం తీర్మానం కోరాము సమావేశంలోనే, అంటే దానికి వ్యతిరేకిస్తూ తీర్మానం కూడా సభ ఆమోదం తెలిపింది. కానీ ఈరోజు మనకు ఒక అల్లూరి సీతారామరాజు జిల్లా అంతా సగం జల సమాధి అవుతుంది. జల సమాధి అవుతున్నప్పుడు ఈరోజు పట్టి పట్టనట్టు అంతంత మాత్రంగా ఉండడము ఇది కరెక్ట్ కాదు. అసలు దీన్ని పర్యవేక్షణ అధికారులు ఎవరు? ఈరోజు గిరిజన ప్రాంతం అంతా అల్లో కల్లోలం అవుతుంది. రోజు టీవీల్లో, వార్తల్లో అన్నిట్లో చూస్తున్నారు మీరు చూస్తున్నప్పుడు. కాబట్టి ఇటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ సంబంధించి అసలు ఎందుకు పట్టించుకునే పరిస్థితి లేదు. ఈ తీర్మానం సంబంధించి కూడా ఏదో ఆ ఇంజనీరింగ్ అధికారులు ఏదో గ్రామ సభ పెట్టాలని దాని రెండు ముక్కలు రాసి వదిలేశారు. అది అది కాదు సార్. ఇప్పుడు సార్ తమరే మా వాణి అక్కడ వినిపించాలి శాసన మండలిలో. కాబట్టి సార్ ఇప్పుడు ప్రస్తుతం ఐదు ప్రాజెక్టులు నడుస్తున్నాయి. అంటే ఈ అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలంలో గుజ్జేరి కేంద్రంగాను, అలాగే పెదకోట కేంద్రంగాను, చిట్టంపాడు కేంద్రంగాను, మధ్యవలస కేంద్రంగాను, ఎర్రవరం కేంద్రంగా ఉన్నాయి సార్. సుమారుగా రెండు వందల యాభై గ్రామాల్లో ఇరవై పంచాయతీలు, అలాగే అరవై వేల మంది నిరాశ్రయులు అవుతున్నారు సార్. ప్రత్యక్షంగా మొత్తం ఆ డ్యాములుగా నిర్మిస్తే అటువంటిది ప్రమాదం అని చెప్తున్న ఈరోజు నవయుగ కంపెనీ గిరిజన చట్టాన్ని ఉల్లంఘించి మొత్తం అక్కడికి వెళ్ళి భూములు ఆక్రమించడం, ప్రాంతాలు ఆక్రమించడం, కేసులు పెట్టడం పోలీసుల చేత ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా దీన్ని తీర్మానం ఆమోదంలో పెట్టండి. ఈ మీటింగ్ అయినా తీర్మానం ఆమోదం పెట్టి మా వాణి కూడా ఈరోజు శాసన మాటలు తమరు వినిపించాలని కోరుతున్నాం సార్. ఎందుకంటే చాలా భయంకరమైనటువంటి పరిస్థితి ఏజెన్సీలో ఉంది. మేడం గారు ఈ తీర్మానం ప్రభుత్వానికి నివేదిక ఇవ్వండి. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రజలకు కూడా సమాధానం మనం చెప్పాలి ఈ సభ ద్వారా అనేది కోరుతున్నాం. కాబట్టి ఇంత మా కలెక్టర్ గారు మొన్ననే మీటింగ్ వేశారు. కాబట్టి నవయుగ కంపెనీ ఎక్కడ వెనక్కి తగ్గినట్లేదు. చాలా భయభ్రాంతులు చేసి డ్రోన్లు ఎగిరిస్తున్నారు, హెలికాప్టర్లు తిప్పుతున్నారు, సర్వేలు యథావిధిగా ఆకాశం నుండే మొత్తం సర్వేలు చేస్తున్నారు. అలాగే పోలీసులు బెటాలియన్లు పెట్టి రాత్రులు పగలు తేడా లేకుండా సర్వేలు నిర్వహిస్తున్నారు. కాబట్టి అది రద్దు చేయాలని తీర్మానం ఇప్పుడు పూర్తిగా రెండు కంపెనీలు కూడా అదాని నవయుగలు రద్దు చేయాలని మనం మేము సభాముఖంగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా మీరు తీర్మానంలో పెట్టి నివేదిక ఇవ్వాలనేది కోరుతున్నాం మేడం గారు.
Thank you Z P T C గారు. గత గత సర్వసభ్య సమావేశంలో అంటే అక్కడ నిన్న మేము డిస్కషన్ చేసుకుంటున్నప్పుడు మన అరకువేలి జెడ్పీటీసీ గారు లేవనెత్తారు. ఇది మిస్ అయ్యింది, యాక్చువల్గా బుక్ లో పెట్టలేదు. ఆల్రెడీ ఈ తీర్మానము గత జనరల్ బాడీలోనే మనం చేయడం జరిగింది. ఇక్కడ ఆ, ఎందుకు అది మెన్షన్ చేయలేదని అడిగినప్పుడు ఇది సపరేట్ గా తీర్మానంలో పెట్టడం జరిగింది అన్నారు. ఆల్రెడీ అధికారికంగా కూడా మనము గవర్నమెంట్ కి ఇవన్నీ కూడా సబ్మిట్ చేయడం జరిగింది దీని గురించి.
ఆ, గౌరవ గౌరవ సభ్యులు ఓకే అమ్మా, ఓకే, ఇస్తాం, మీకు ఇస్తాం. సభ్యులకి ఏంటంటే మన చిన్న మనం ఏంటంటే మేడం గారు అనుమతితోటి యాక్చువల్గా లాస్ట్ టైం ఏంటంటే మీరు అడిగిన దానికి జేసీ గారు సమాధానం చెప్పారు, అదే మినిట్స్ లో నోట్ చేసాం.
అది అక్కడ పెట్టలేదు, క్షమించండి.
కానీ తర్వాత.